రఘురామకృష్ణరాజుపై కస్టడీలో హత్యాయత్నం చేసిన వారిని వెంటనే పోలీసులు అరెస్ట్ చేసేందుకు చట్టం అనుమతిస్తోందని హైకోర్టు న్యాయవాది లక్ష్మీనారాయణ అన్నారు. మూడేళ్ల తర్వాతైనా ఈ ఘటనపై కేసు నమోదు కావటం ఆహ్వానించదగ్గ పరిణామమని, చట్టం నుంచి నిందితులు తప్పించుకోలేరని అంటున్న లక్ష్మీనారాయణతో ETV ముఖాముఖి.
రఘురామకృష్ణంరాజుపై దాడి హత్యాయత్నం కేసులో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో పాటుగా అప్పుడున్నటువంటి సిఐడి అలాగే ఇంటెలిజెన్స్ అధికారులపైన కేసులు నమోదు చేశారు నగరంపాలెం పోలీసులు. దీనిపై మాట్లాడేందుకు మనతో పాటుగా అప్పటి న్యాయవాది లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. సార్, ఎట్లా ఆనాటి ఘటనకు సంబంధించి ఇప్పుడు అందులో బాధ్యులైన కేసులు నమోదు చేయడం ఎలా చూడాలి? ఇంతకీ అప్పుడు ఏం జరిగింది? రఘురామకృష్ణరాజు కేసును మీరు ప్రత్యక్షంగా కూడా అప్పుడు వాదించారు.
అంటే ప్రధానంగా ఘటన ఎప్పుడు జరిగిందనే దానికన్నా కూడా ఆ ఘటన జరిగినటువంటి సంఘటనలకు కానీ దానికి సంబంధించి అప్పుడున్నటువంటి ప్రభుత్వము, అధికారులు, ముఖ్యమంత్రి గారు ఆ ఘటనని మాఫీ చేయాలని చెప్పేసి ఎన్ని ప్రయత్నాలు చేశారో కూడా మనందరూ తెలిసిన విషయం. దాన్ని అంతటికు నిరంతరం పోరాటం చేసినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఈరోజు న్యాయస్థానం మీద కానీ నమ్మకం కలిగినటువంటి ప్రతి మానవుడు కూడా దీన్ని అభినందించాల్సిన విషయం. ఈరోజు Nagarampalem police station Guntur crime number 187 of 2024న రఘురామకృష్ణరాజు గారు పోయిన నెల 11వ తారీఖు ఇచ్చిన ఫిర్యాదు మీద ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది. దీని యొక్క సారాంశం అందరికీ తెలిసిన విషయమే. ప్రధానంగా 14/5/2021న రఘురామకృష్ణరాజు గారి మీద అదే రోజు కేసు నమోదు చేయటం, హైదరాబాదులో అతను బర్త్డే సెలబ్రేషన్ జరుగుతుంటే ఆ సందర్భంలో సివిల్ డ్రెస్సులు లేనటువంటి సిఐడి పోలీసు వాళ్ళు ఆ రోజు ఆయనకి ఎలాంటి పోలీసు అరెస్ట్ ప్రొసీడింగ్స్ అన్ని కూడా ఫాలో కాకుండా బలవంతంగా ఇక్కడికి తీసుకురావటం, అదే రోజు నైటు సిబిసిఐడి గుంటూరు రీజనల్ ఆఫీసులో అతన్ని సిఐడి పోలీసు వారు అందరూ కూడా వాళ్ళ ఆధీనంలో తీసుకోవటం, అక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉందో ఆ రోజు నైటు చాలా దురదృష్టమైన సంఘటన. ఎందుకంటే ఒక ఎంపీగా ఉన్నారు, అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రజల తరపున అతను గొంతెత్తి తప్పిదాలన్నీ కూడా పాయింట్అవుట్ చేస్తుంటే ఒక రాజద్రోహం కింద లేకపోతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారని చెప్పేసి ఒక కుట్రపూరితంగా మరి ఆ విధంగా ఆయన ఆ రోజు బల్ల మీద పనుకోబెట్టి రబ్బర్ బెల్ట్లతోటి కాళ్ళ మీద కొడటం, అబ్యూజ్ వాడటం, ఫోన్ లాక్కోవటం, ఆయన్ని కొట్టే సంఘటనలు కూడా ఆ రోజున్న చీఫ్ మినిస్టర్ గారికి లైవ్లో టార్చర్ని, కస్టోడియల్ టార్చర్ని చూసిన విధానం ఏదైతే ఉందో ప్రాణానికి హాని ఉందని తెలిసి కూడా ఆ విధంగా ప్రయత్నం చేసినటువంటి సంఘటన. ఆ తర్వాత మరి ఎవరైతే మెడికల్ రిపోర్ట్స్ ఇవ్వాల్సినటువంటి డాక్టర్స్ కూడా తప్పుడు మెడికల్ రిపోర్ట్ ఇవ్వటం, తర్వాత మేజిస్ట్రేట్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలను విస్మరించి మెడికల్ రిపోర్ట్ని చించేయాలని ప్రయత్నించటం, ఇవన్నీ చూసి మరి మేజిస్ట్రేట్ కూడా స్పష్టంగా రాసింది, నేను స్వయంగా పరిశీలిస్తే బాగా దెబ్బలు తగిలినట్టుగా మొత్తం కూడా ఉండవి, ఆయన స్టేట్మెంట్ విచారించిన సంస్థలో నేను ఫీల్ అవుతున్నాను, అతను పోలీసు వాళ్ళు కస్టోడియల్ టార్చర్ అనుభవించాడని చెప్పేసి ఆ రోజు ఆమె తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని గమనించినటువంటి సుప్రీంకోర్టు గుంటూరు జీజీహెచ్ ఇచ్చినటువంటి హాస్పిటల్ రిపోర్టు తప్పుడుగా ఉంది, దీన్ని నమ్మబడ్డే తగ్గే విధంగా లేదని చెప్పేసి సికింద్రాబాద్ నుండి ఆర్మీ హాస్పిటల్కి పోయి ఆయన మెడికల్ ట్రీట్మెంట్ కోసం చేసినప్పుడు అతనికి పూర్తి స్థాయిలో దెబ్బలు తగిలినాయి అని చెప్పేసి కూడా స్పష్టంగా సుప్రీంకోర్టుకు చెబితే ఆ రోజు సుప్రీంకోర్టు అతనికి బెయిల్ మంజూరు చేయడమే కాకుండా ప్రొటెక్షన్ ఇవ్వడమే కాకుండా అన్ని విధాలుగా కూడా ఆయనకు ఉన్నటువంటి ఏదైతే వై కేటగిరీకి సంబంధించినటువంటి సెక్యూరిటీని కూడా కంటిన్యూ చేయమని చెప్పేసి ఆదేశాలు ఇటువన్నీ కూడా మనం చూసినటువంటి విధానం ఉండం. అయితే దీన్ని బట్టి మనం ఈ కేసు ఏదైతే ఉందో ఇప్పుడు మనం చెప్పిన సంఘటనని ఆ రోజు పోలీసు వ్యవస్థ అప్పుడు ఉన్నటువంటి చీఫ్ మినిస్టర్ గారి హ్యాండ్లో అయింది కనుక వీటి మీద ఆధారపడి ఈరోజు కేసు నమోదు చేయడం జరిగింది. మేము కోరేది ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక ముద్దాయి, అట్లాగే ఆ రోజు ఉన్నటువంటి సునీల్ కుమార్ డీజీగా వర్క్ చేసిన సిఐడి చేసినటువంటి ఆయన ఒక ముద్దాయి, సీతారామాంజలి గారు ఆయన ఒక ముద్దాయి, అట్లాగే మన ఆ రోజు సూపరింటెండెంట్గా పనిచేసినటువంటి ఏది మెడికల్ జీజీహెచ్ హాస్పిటల్కి సంబంధించిన ప్రభావతి గారు కూడా ఒక ముద్దాయి. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఇమీడియట్గా సెక్షన్ ఆఫ్ లా 307 ఉంది కనుక వీళ్ళని అరెస్ట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. అట్లాగే కొత్త యాక్ట్ ఏదైతే ఉందో కేసు ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ కొత్త యాక్ట్ కూడా అప్లికబుల్ అవుతాయి కదా, ఆ దిశలో కూడా వీళ్ళు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది.
ఇప్పుడు నమోదైనటువంటి సెక్షన్లు ఆ ఎఫ్ఐఆర్ దాన్ని బట్టి చూసి నెక్స్ట్ పోలీసులు ఎలా ప్రొసీడ్ కావాల్సిన అవసరం ఉంది, వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది?
అవకాశం చట్టమే కల్పించింది, ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయొచ్చు. దీంట్లో ఎక్కడా కూడా డాక్యుమెంట్ ఎవిడెన్స్, ఎందుకంటే ఒక్క ఉదాహరణ చెప్తా. ఆ రోజు సిఐడి కోర్టు మేజిస్ట్రేట్ స్పష్టంగా రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేస్తూ అతన్ని మీద ఫిజికల్గా అబ్యూజ్ చేసి కొట్టారని ఫైండింగ్ చేసినది ఒక సందర్భం ఉందా? రెండోది, హైకోర్టే స్వయంగా నేనే ఒక రిట్ పిటిషన్ వేస్తే ఏదైతే వీళ్ళు మెడికల్ రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో మేజిస్ట్రేట్ ఆదేశాల మీద టెస్ట్ చేసినటువంటి ఆ రిపోర్ట్స్ను కూడా చించేయాలని చెప్పేసి ప్రయత్నించారో అవన్నీ కూడా చించేయొద్దు, అవన్నీ కూడా మీ కస్టడీలో పెట్టి అవసరమైనప్పుడు కోర్టుకు కానీ మేజిస్ట్రేట్ కోర్టుకు కానీ పంపించాల్సిన ఆదేశాలు ఏవి ఉన్నాయో అవన్నీ పరిశీలించినప్పుడు మనం స్పష్టంగా వీళ్ళు వ్యవస్థని అంటే వాళ్ళకున్నటువంటి ఆ రోజు పొలిటికల్ పవర్ని మస్కల్ పవర్ని హ్యాండ్గ్లో ఇస్తూ చీఫ్ మినిస్టర్తో చేశారు కనుక ఇది ఈరోజు పెద్ద స్థాయిలో వీళ్ళే చట్టాన్ని ఉల్లంఘించారు కనుక సామాన్య మానవుడికి ఇది చట్టం అనేది తప్పనిసరిగా ప్రొటెక్షన్ చేసిద్ది, కాబట్టి ఇన్నోసెంట్ పీపుల్ని కాపాడుద్ది, అధికారానికి దూరంగా ఉంటుంది, చట్టం తాను తాను పని చేసుకుంటుంది అని భావన కలగాలంటే ఇమీడియట్గా వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసినప్పుడే సరైన న్యాయం జరిగిద్దని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఈ నమ్మకం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నమ్మకం కలిగించేటువంటి ఇలా ఛాలెంజ్ అనేది ఈ ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి, ఈ పోలీస్ వ్యవస్థ మీద ఉందని చెప్పేసి మేము దృఢంగా నమ్ముతున్నాం.
పివి సునీల్ కుమార్ చెప్తూ ఆయన ట్వీట్ చేస్తూ ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టే వ్యవహారాలు ఎలాంటి దాడి జరగలేదనే విషయం సుప్రీంకోర్టు చెప్పి అది కొట్టేసింది, ఆయన చేసిన రఘురామకృష్ణరాజు చేసిన ఆరోపణలు అని చెప్పేసి ఒక ట్వీట్ చేశారు సోషల్ మీడియాలో. సో దాన్ని ఎలా చూడాలి?
సుప్రీంకోర్టు ఆదేశాలని తప్పుదోవ పట్టించాలని, కోర్టును తప్పుదోవ పట్టించాలని, ప్రజలు తప్పుదోవ పట్టించాలంటే ఒక నువ్వు పబ్లిక్ సర్వెంట్గా ఉండవు. కోర్టు ఆదేశాలను నీ ఇష్టం వచ్చినట్టుగా తప్పుడు సమాచారం ఇవ్వడం కానీ, తప్పుదోవలు పట్టించినా, కోర్టు ముందు నివేదించినా, లేకపోతే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నగరపాలెం ఎస్ఐ లెవెల్లో వీళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితి వేసుకొచ్చే పరిస్థితి ఉంది గనక వాళ్ళకి చేసినా సరే మళ్ళీ ఇంకో కొత్త కేసు సునీల్ కుమార్ మీద వస్తుంది. ఆయనకు సంబంధించి ఇది ఒక్కటే కాదు, ఈరోజు రఘురామకృష్ణరాజు కాదు, ఇది ఫస్ట్ కేసు మాత్రమే. అట్లాగే గుంటూరు జిల్లాలో ఆయన చేసినటువంటి అక్రమాలు, కృష్ణా జిల్లాలో ఆయన చేసే అక్రమాలు, రాష్ట్రంలో ఆయన చేసిన సిబిసిఐడి అక్రమాలు అంటే మన అయ్యన్న పాత్రుడు గారు అబ్బాయిని కావచ్చు, చాలామంది తెలుగుదేశం పార్టీ లీడర్లు కావచ్చు, కొంచెం పబ్లిక్ కాన్షియస్ పర్సన్స్ కూడా ఎంత ఇబ్బంది పెట్టారో, సోషల్ మీడియాలో ఒక పబ్లిక్ కాన్షియస్కి ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ను కూడా ఇచ్చి పెట్టి టార్చర్ పెట్టి కొట్టి ఆంధ్ర రాష్ట్రంలో వేల కేసులు రిజిస్ట్రేషన్ చేసి వేల మందిని ఇబ్బంది పెట్టాడో అన్నిటి కూడా ఈ కేసులు ఒకటి బిగిన్ అయితే ఒక లా అండ్ ఆర్డర్ పోలీసు అంటే ఎస్ఐ కూడా సీఎం, ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వారిని జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే పరిస్థితికి తీసుకొచ్చినప్పుడే ఆ పవరు, ఆ పోలీస్ పవర్ అనేది బయటకు వస్తుందని చెప్పేసి, చట్టం అనేది గొప్పతనం చేసేది చెప్పేసి మనం భావిస్తున్నాం.
జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతిని కూడా ఇందులో చేర్చడానికి దాడి చేసిన పరిస్థితులు ఏంటి? ఎందుకు ఆమె కూడా A5గా ఎందుకు చేర్చాల్సి వచ్చింది?
అసలు ప్రభావతి గారు, ఆమెతో పాటు ఇద్దరు కమిటీ డాక్టర్స్ ఉన్నారు. మీకు అసలైనటువంటి సీక్రెట్ ఇష్యూ ఏంటంటే, కొంతమంది ఆమెతో పాటు కమిటీగా ఉన్నటువంటి డాక్టర్స్ జెన్యున్ రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ను మార్చి ఫోర్జరీ చేసినటువంటి ఇంకొక డాక్టర్ పేరు మీద, ఆ డాక్టర్ పేరు మీద ఫోర్జరీ చేస్తే ఆ డాక్టర్ వచ్చేసి బాధపడ్డాడు, నేను ఇచ్చిన రిపోర్ట్ని మార్చేసి నా సంతకం కూడా ఫోర్జరీ చేశారనే అంశం కూడా దీంట్లో దాగుంది. కోర్టుకు సంబంధించి ఆమె ఇచ్చిన రిపోర్ట్లో రఘురామకృష్ణరాజు గారు ఫెడరల్గా చాలా ఫైన్గా ఉన్నారని చెప్పేసి అలాంటి ఇబ్బంది లేదని చెప్పటము, వీటన్నిటిని పరిశీలించినటువంటి మేజిస్ట్రేట్ కోర్టు మెడికల్ రిపోర్టు తప్పు అని భావించి ఎట్టి పరిస్థితుల్లో ఈయనకు దెబ్బలు తగినాయని నేను నమ్ముతున్నానని చెప్పేసి మేజిస్ట్రేట్ గారు స్వయంగా రఘురామకృష్ణరాజు గారిని పరిశీలించి ఆమె పేర్కొనటము, ఈ ఇచ్చిన రిపోర్టులన్నీ తప్పిదమని సుప్రీంకోర్టే నిర్ధారించింది, అప్పుడే బెయిల్ గ్రాంట్ చేసింది, అప్పుడే ఆయన ప్రొటెక్ట్ చేసిందంటే ఈ ఆంధ్ర రాష్ట్రం మీద ఆ రోజునటువంటి ప్రభుత్వం మీద వాళ్ళ దౌర్జన్యాన్ని గుర్తించినటువంటి సుప్రీంకోర్టు ఆ రోజు పేలుకుంది కనుక దాన్ని చెప్పమను సునీల్ కుమార్ గారిని, ఆయన ఏదో తప్పిదం పోదామంటే కుదిరే సమస్య లేదు.
ఇది న్యాయవాది లక్ష్మణ్ చెప్తుంది. కెమెరామెన్ కేశవతో పూర్ణచంద్రశేఖర్, ETV news, Guntur.